సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. ఇందులో ఈ స్తోత్రం యొక్క ప్రత్యేకత చెప్పడంతో పాటు ఇది ఏమి ఉంటే స్తోత్రం చేయగలం, ఈ స్తోత్రంలో ఉన్న లక్షణములేమిటి, దీనివల్ల వచ్చే ఫలితములేమిటో చెప్తున్నాడు. తతోభ్యనుజ్ఞాం సంప్రాప్య స్తుతో మతిమతాం వరః శివమేభిస్తు వందేవం నామభిపుష్టివర్ధనైః నిత్యయుక్తః శుచిర్భక్తః ప్రాప్నోత్యాత్మానమాత్మనా. పరమాత్మను అనుగ్రహం వల్లనే నేను స్తోత్రం చేయగలిగాను, ఇది మొదట చెప్పాడు. అంటే ఇది స్తోత్రం చేయాలంటే ముందు ఈశ్వరుని అనుమతి ఉండాలట. ఆయన అనుమతి లేనిది మనం చేయలేం. అందుకు ముందు ఉండవలసింది తతోభ్యనుజ్ఞాం సంప్రాప్య, ఆయన అనుమతి ఉండాలి. తర్వాత ఈ నామములకున్న లక్షణం ఏమిటి అంటే నామభిపుష్టివర్ధనై, ఆయన యందు భక్తి కలిగిన వారికి ఆయన దయ చూపిస్తాడట. ఆ దయ కలిగితే భక్తులు దీన్ని పఠిస్తారు, వింటారు. పైగా ఈ నామములకున్న లక్షణం ఏమిటి అంటే నామభి పుష్టివర్ధనయ్యి, పుష్టిని కలిగించే నామములివి. ప్రపంచానికి కావలసిన పుష్టే శ్రీ, ఆ పుష్టిని పెంచేవాడే పరమేశ్వరుడు ఇక్కడ. పైగా నామములు పుష్టివర్ధనములుట, అంటే నామాలు ఒక్కొక్కటి కూడా మనలో పుష్టిని పెంచుతాయి. పుష్టి అంటే సమృద్ధి అని అర్థం. శారీరక పుష్టి, మానసిక పుష్టి, ఈ రెండు ఇస్తాయి. మానసిక బలాన్ని, శారీరక బలాన్ని ఇస్తాయి. అలాగే సంపదలను వృద్ధి చేస్తాయి, వాగ్జ్ఞానాల్ని వృద్ధి చేస్తాయి. ఇలా జ్ఞాన వృద్ధి, ఐశ్వర్య వృద్ధి, ఆరోగ్య వృద్ధి, శాంతి వృద్ధి ఇన్నీ కలిగించేటువంటి లక్షణములు ఈ నామముల్లో ఉన్నాయి. అందుకు పుష్టివర్ధనై నిత్యయుక్త శుచిర్భక్త ప్రాప్నోత్యాత్మానమాత్మన. నిత్యయుక్తుడై, ఇక్కడ నిత్యయుక్తుడై అన్నప్పుడు యుక్త శబ్దాన్ని మనం చెప్పుకున్నాం, సన్నద్ధుడై అని అర్థం, అంటే ప్రిపేర్డ్ అని అర్థం. నిత్యము కూడా అత్యంత ఆసక్తితో, ప్రేమగా, యోగ్యతతో దీన్ని పఠించాలి. ఏతద్ధి పరమం బ్రహ్మ పరం బ్రహ్మాధిగచ్చతి ఋషేశ్చైవ దేవాస్త స్తువంచేతేన తత్పరం స్తూయమానో మహాదేవ తుష్యతే నియతాత్మభిః భక్తానుకంపీ భగవాన్ ఆత్మసంస్థాకరో విభుః. ఏతద్ధి పరమం బ్రహ్మ, ఈ స్తోత్రమే పరబ్రహ్మస్వరూపము. స్తోత్రమే సాక్షాత్ పరబ్రహ్మస్వరూపంట. దీన్ని పఠించే భక్తులు ఆ పరబ్రహ్మమును పొందుతున్నారు. స్తూయమానో మహాదేవ స్తుష్యతే నియతాత్మభిః, ఇక్కడ నియమంతో స్తుతించేటువంటి వారి పట్ల మహాదేవుడు సంప్రీతుడవుతాడు, సంతోషిస్తాడు. పైగా భక్తానుకంపి, భక్తుల పట్ల దయ కలిగినటువంటి స్వామి ఆత్మసంస్థాకర, వారికి ఆత్మప్రాప్తిని కలిగిస్తూ ఉన్నటువంటి వాడు. తథైవ చ మనుష్యేషు ఏ మనుష్యా ప్రధానతః, ఇక్కడి నుంచి శివభక్తి వైభవాన్ని చెప్తున్నాడు ఉపమన్యు మహర్షి.
ఆస్తికా శ్రద్ధధానాశ్చ బహుభిర్జన్మభిస్తవై భక్త్యా హ్యనన్యమీశానం పరం దేవం సనాతనం కర్మణా మనసా వాచా భావేన అమిత తేజసః శయానా జాగ్రమాణాశ్చ వ్రజన్ ఉపవిశం స్తథా ఉన్మిషం నిమిషంశ్చైవ చింతయంత పునః పునః శృణ్వంత శ్రావయంతశ్చ కథయంతశ్చ తే భవం స్తువంత స్తూయమానాశ్చ తుష్యంతి చ రమంతి చ. తథైవ చ మనుష్యేషు, మానవుల్లో ప్రధానంగా ఆస్తికులైన వాళ్ళు శ్రద్ధాపరులు. ఇక్కడ రెండు మాటలు వేశారు, ఆస్తికులు, శ్రద్ధాపరులు. ఆస్తికులు అంటే ఈశ్వరుడు ఉన్నాడని నమ్మేవాళ్ళు. శ్రద్ధాపరులు అంటే ఆ ఈశ్వరుడికి చెప్పిన శాస్త్రములన్నీ సత్యములు అనే నమ్మకం కలిగినటువంటి వారు, ఇది సత్యము అనే భావం కలిగినటువంటి వారు, వాళ్ళు శ్రద్ధాపరులు. ఇలాంటి ఆస్తికత, శ్రద్ధ ఈ రెండూ ఉన్నటువంటి వారు అనన్య భక్తితో సనాతనుడు పరమాత్మ అయిన శివుని త్రికరణ శుద్ధిగా స్తోత్రం చేస్తారు. ఉన్మిషన్ నిమిషంశ్చైవ, కనులు తెరిచినా కనులు మూసుకున్నా చింతయంత పునః పునః, మాటిమాటికి చింతన చేస్తూ, శృణ్వంతః శ్రావయంతశ్చ, తాను వింటూ ఇంకొందరికి వినిపిస్తూ అన్నారు. ఇక్కడ భగవన్నామాన్ని వినడం, వినిపించడం రెండూ చేయాలి. వింటూ ఉంటే మనం తరించుతాం, వినిపిస్తూ ఉంటే అవతల వాడిని తరింపజేయగలం. పైగా వినిపించడం, చెప్పడం వల్ల సాధన మరింత అభివృద్ధి చెందుతుంది. తుష్యంతే చ రమంతి చ, ఆనందిస్తాడు, సంతోషపడతాడు అన్నారు ఇక్కడ. అంటే శివసహస్ర నామములు వాటిని మననం చేస్తూ అనుకుంటూ ఉంటే ఆనందం ఉంది. జన్మకోటి సహస్రేషు నానా సంసార యోనిషు జంతోర్ విగత పాపస్య భవే భక్తి ప్రజాయతే. ఆణిముత్యం లాంటి శ్లోకం చెప్పాడు ఇక్కడ. కొన్ని కోట్ల వేల జన్మలు ఎత్తి అన్నారు ఇక్కడ. అంటే మనిషి ఇప్పుడు ఎన్ని రకాల జన్మలు ఎత్తాడో తెలియదు. క్రిమికీటకాదులు మొదలుకొని పశుపక్షాలు మొదలుకొని ఈ మానవ జన్మ వరకు వచ్చాడు. ఇప్పటికి ఎన్ని జన్మలు జరిగాయో తెలియదు, ఎన్ని కల్పాల నుంచి పుడుతూ చస్తూ చస్తూ పుడుతూ వచ్చాడో తెలియదు. అయితే ఇలా ఎన్నో పుట్టుకలు రావడం వల్ల చేసుకున్న పుణ్యం ఎన్నో పాపాలని కడిగేస్తే ఆ పవిత్రమైన చిత్తంలో భక్తి పుడుతుంది అన్నాడు ఇక్కడ. ఉత్పన్నాచ భవే భక్తి అనన్యా సర్వభావత భావిన కారణే చాస్య సర్వయుక్తస్య సర్వధా. అలాంటి ఏకాగ్రమైన అనన్యమైన భక్తితోనే పరమేశ్వరుని ధ్యానించాలి అని భక్తి వైభవాన్ని చెప్తున్నాడు. అటువంటి శివభక్తి కలిగి గాని శివసహస్రనామం చేస్తే ఎంతో గొప్ప ఫలితం లభిస్తుంది. లేదా శివసహస్రనామం పఠనం వల్లనైనా అటువంటి భక్తి కలగవచ్చు. సర్వం శ్రీ సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.